సార్, మనకి ఇప్పుడు ఈ రోబోకి సంబంధించి అసలు ఇది ఎక్కడ తయారవుతుంది అంటారు? మనకి మేడ్ ఇన్ ఇండియా అంటారు, ఇండియాలోనే తయారవుతాయా మన రోబోలు, లేదంటే మనం ఎక్కడి నుంచైనా బయట నుంచి ఏమైనా వీటిని ఇంపోర్ట్ చేసుకుంటుంటామంటే టెక్నాలజీ ఏదైనా డిఫరెన్స్ ఉంటుందా?
ప్రస్తుతానికి మోస్ట్ ఆఫ్ the technology అంతా జర్మన్ టెక్నాలజీ ఉందండి.
ఓకే.
సో అక్కడి నుంచి వచ్చిన టెక్నాలజీని యూఎస్ వాళ్ళు వాడుకొని మనకి ముందర సప్లై చేసేవాళ్ళు అనమాట.
ఓకే.
సో ఇంట్యూటివ్ అని దాంట్లో డావిన్సీ సిస్టమ్ అని ఒకటి ఉంది. అది ఇప్పుడు ఎక్కువ చాలా సంవత్సరాల నుంచి ఉన్నది మనకు అది. So because it is coming imported అంతా వస్తుంది, దానికి డ్యూటీస్ ఉంటాయి, అన్నీ ఉంటాయి కాబట్టి it is very costly. So అందుకని ఒక ఒక రోబో ఎక్విప్మెంట్ డావిన్సీ సిస్టమ్ అట్లాంటివి అనుకోండి, కనీసం మీకు ఇరవై ఐదు కోట్ల నుంచి ముప్పై యాభై నలభై కోట్ల వరకు, అంటే టెక్నాలజీ మొత్తం కావాలనుకుంటే అంతవరకు అవుతుంటుంది. సో అన్ అండ్ ప్రాబ్లం ఇంకోటి, అది టెక్నాలజీ మారుస్తూనే ఉంటారు అనమాట.
ఓకే.
సో ఆ next version next version next version తీసుకుంటూనే ఉండాల్సి వస్తుంది. సో అలా కాస్ట్ పెరిగిపోతూ ఉంటుంది. సో అందుకనే చాలా ఇప్పుడు కొన్ని ఆల్టర్నేటివ్స్ కూడా వచ్చినాయి. దాంట్లో ఎస్ఎస్ఐ మంత్ర అని ఇంకొక టెక్నాలజీ ఒకటి వచ్చిందనమాట.
ఓకే.
అది purely made by actually cardiothoracic surgeon from India.
Oh.
So that is a pure made in India product. వాళ్ళు కష్టపడుతున్నారు. సో అందుకని యాక్చువల్లీ మనం కూడా actually we'll try to support actually ఒక మేడ్ ఇన్ ఇండియా ప్రోడక్ట్ కదా అని. So and technology wise actually వీళ్ళకి ఇన్ని సంవత్సరాలు ఇరవై ముప్పై సంవత్సరాలు పట్టింది, వీళ్ళకి కూడా పడుతుంది. కానీ యాక్చువల్లీ టెక్నాలజీ వైజ్ యాక్చువల్లీ అంటే of course you should never compare actually two కంపెనీస్ని ఎప్పుడు కంపేర్ చేసుకోకూడదు. సో మనం ఎట్లానో రెండు సినిమా హీరోల్ని కంపేర్ చేసుకోము, అట్లా వాడిది స్టైల్ వాడిదే, వీడిది స్టైల్ వీడిదే ఉంటుంది.
<laughs> అవును. ఎస్ ఎస్.
Yes, actually both are equally good heroes, వాళ్ళ ఫ్యాన్ ఫాలోయింగ్ వాళ్ళకు ఉంటుంది. సో అట్లా కాకపోతే ఏంటంటే మనకి అంటే మన మన ఇందాక మనం అనుకున్నట్టుగా కొంచెం కాస్ట్ కటింగ్ కూడా ఉండగలిగితే కొంచెం పేషెంట్స్కి బెనిఫిట్ అవుతుంది. సో అందుకని మనకి ఒక మంచి కాస్ట్లీది కావాలంటే ఇంటర్నేషనల్ వాడుకోవచ్చు, ఒకటి ఇండియన్ది వర్షన్ కూడా వాడుకోవచ్చు. So that you are able to give the robotic technology advantages to the child or patient.
okay.
So అది మనం ఇవ్వాలి. జస్ట్ because నువ్వు you cannot afford actually ఇది ఇంతే కాస్ట్ ఉంది, నువ్వు cannot afford I can give you అని లేకుండా ఇప్పుడు కొన్ని ఆల్టర్నేటివ్స్ కూడా ఉన్నాయి కాబట్టి మనకి ఇండియన్ వర్షన్ వాడుకుంటే కొంచెం కాస్ట్ ఎఫెక్టివ్గా ఉంటుంది, ఇంటర్నేషనల్ వర్షన్ వాడుకుంటే కొంచెం కాస్ట్ తక్కువ ఉంటుంది. ఇది మనం కూడా మన లైఫ్లో కూడా యాక్చువల్లీ మనం ఒక సెల్ ఫోన్ తీసుకున్న ఇండియన్ సెల్ ఫోన్స్ ఉంటాయి, ఫారెన్ సెల్ ఫోన్స్ ఉంటాయి.
అవును.
ప్రతి ఒక్కళ్ళు ఐఫోన్ వాడాలని ఏం లేదు.
అవును.
సో అట్లా we use actually whatever is according to the budget of the patient మన బట్టి.
<chuckles>
కానీ మనకి టెక్నాలజీ కావాలి, ఆ టెక్నాలజీని వాడుకుంటే సరిపోతుంది.
మనకి నార్మల్గా అంటే మీరు ఇంతకు ముందు అన్నట్టుగా ఏదైనా హ్యూమన్ బ్రెయిన్ హ్యూమన్ బ్రెయిన్ అని అంటున్నారు. బట్ మనం ఇలా డిపెండ్ అవ్వడం అనేది అడ్వాన్స్ టెక్నాలజీ అయినా కూడా ఇప్పుడిప్పుడు రాబోయే జూనియర్ డాక్టర్స్ ఎవరికైనా కూడా ఈ రోబోటిక్ సర్జరీకి సంబంధించి అసలు మీ సలహా ఏంటి?
సో అంటే ఈ టెక్నాలజీ ఎట్లా ఉందంటే అండి, యాక్చువల్లీ మనం వాడాల్సిందే.
హ్మ్.
మనం వాడకపోతే we are outdated. మనం we have to go according to the flow. So be it open ఆపరేషన్స్లో కూడా చాలా టెక్నాలజీస్ మారినాయి అనమాట.
హ్మ్.
పాతకాలపు ఆపరేషన్ ఇన్స్ట్రుమెంట్స్ మనం ఇప్పుడు చాలా వరకు వాడట్లేదు. Improvised versions improvised version. So life long we want improve. So actually rule ప్రకారం ఏంటంటే, యాక్చువల్లీ మా బాస్ ఆల్వేస్ చెప్తుంటారు అనమాట. సో మనకి కొలమానం అంటే మనకి కంపారిజన్, మనకి ఎవరితో కంపేర్ చేసుకోవాలంటే నాతో నేనే కంపేర్ చేసుకోవాలి. నిన్నటి నాకంటే రేపటి నేను బెటర్గా ఉండాలి.
హ్మ్.
అది that is what actually everyone should try. So అట్లనే దానికి తోడు కొంచెం టెక్నాలజీ వస్తుంటే, ఈ టెక్నాలజీ వాడుకుంటే ఈ రోజు కంటే నేను రేపు బెటర్ కేర్ ఇవ్వగలుగుతాను నా పేషెంట్స్కి అని అనుకుంటే that is definitely better.
హ్మ్.
So so I have to go according to the technology.
Okay.
So if technology వలన కొన్నిటి వలన డిసాస్ డిజాస్టర్స్ అవుతాయి. సో అట్లాంటి టెక్నాలజీని మనం ఎంకరేజ్ చేయకూడదు. ముందర నుంచే మనం ఆపేస్తే డిమాండ్ తగ్గిపోతే సప్లై ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. సో బట్ యూస్ఫుల్ టెక్నాలజీ ఉంటే definitely we have to use. For coming juniors, junior pediatric surgeons, my sincere advice is go according to technology. And అంటే అట్లనే బేసిక్స్ ఎవరైతే మనకి నేర్పించారో జనరల్ సర్జరీ అట్లా అది we should never forget.
హ్మ్. హ్మ్. హ్మ్.
General surgery principles we should never forget. Frankly speaking, ఆ ప్రిన్సిపల్స్ని మనం ఈ టెక్నాలజీతో వాడుకొని మనం వాడుకునే టెక్నాలజీనే ఈ మినిమల్ ఇన్వేసివ్ సర్జరీ కానీ, laparoscopic surgery కానీ, robotic surgery కానీ ఏదైనా.
అంతే. హ్మ్. హ్మ్.
సో కిడ్ జనరల్ యాక్చువల్లీ juniors కూడా అందరూ you have to go with the flow, you have to go with the minimal invasive surgery, laparoscopic surgery and robotic surgery. So ఇది is going to be future and you have to live with the future. అట్లానే నేను ఉట్టి robotic surgery నేర్చుకుంటాను, నేను లాప్రోస్కోపీ నేర్చుకోను, నేను జనరల్ సర్జరీ నేర్చుకోను అంటే he will be in a big trouble.
హ్మ్. హ్మ్.
So basics రావాలి. So foundation is very important. So that is what is taught in our M S M C H. అది అయిన తర్వాత దాని మీద మనం యాక్చువల్లీ ఎన్ని మంచి ఎంత స్ట్రాంగ్ ఫౌండేషన్ ఉంటే అంత పైకి వెళ్ళగలుగుతాం అన్నమాట.
Okay.
So foundation should be very strong. So and over that keep on building it. Only foundation కూడా సరిపోదు, you have to.